లాంగ్ ఫ్రేమ్ అయితే కొద్దిగా.
ఈ రోజున మరి గతంలో మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బీసీలందరికీ కూడా మరి ఏ విధంగా న్యాయం చేశారని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజున జోగి రమేష్ చెప్తా ఉన్నాడు, మరి మాట్లాడుతూ ఉన్నాడు, ఏంటి ఏదో బీసీలకు అన్యాయం జరిగిపోయిందని. ఈయన తప్పులు చేసి బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఏ విధంగా కుదురుద్ది? గతంలో మరి 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో మరి అచ్చెన్నాయుడు గారు బీసీ కాదా? కొల్లు రవీంద్ర గారు బీసీ కాదా? అయ్యన్న పాత్రుడు గారు బీసీ కాదా? యనమల రామకృష్ణ గారు బీసీ కాదా? వారందరి మీద మరి కేసులు పెట్టినప్పుడు ఏమైందని చెప్పి మీ అందరికి కూడా అడుగుతా ఉన్నాను. మరి ఆ రోజున పెట్టినటువంటి కేసుల్లో ఒక్క కేసు అన్న ప్రూవ్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఆ రోజున బీసీ నాయకత్వాన్ని ఏ విధంగా తొక్కాలో జగన్మోహన్ రెడ్డి చూశాడని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మరి జోగి రమేష్ మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే ప్రజలందరినీ కూడా మోసం చేసి పెడన నియోజకవర్గంలో ఏ విధంగా దోచుకున్నాడో అందరికీ తెలిసినటువంటి విషయం. రోజు పేపర్లో వస్తూనే ఉన్నాయి. ఏ విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి చెరువుల దగ్గర డబ్బులు తీసుకోవటం కానివ్వండి, ఇసుక మీద మరి 4 మండలాల్లో మరి దోచుకోవటం కానివ్వండి, అదేవిధంగా ఏదైతే మరి ల్యాండ్స్ ఉంటే వాటన్నిటిని కూడా చెరువులు తవ్వేసి అక్రమంగా అన్యాయంగా ప్రజల యొక్క సొమ్మును దోచుకున్నాడో మనందరం కూడా చూసాం. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఈ అగ్రిగోల్డ్లో ఏదైతే ఉందో మరి ఇదంతా కూడా చట్టం తన పని తను చేసుకెళ్తా ఉంది తప్ప ఇక్కడ ఏ చంద్రబాబు నాయుడు గారో లేదంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి విషయం కాదు. మీరు చేసినటువంటి అన్యాయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి గతంలో కూడా మరి ఈ రోజున ఏదో గౌడ్ కులానికి అన్యాయం జరిగిందని చెప్పేసి వాపోతా ఉన్నారు. మరి అమర్నాథ్ గౌడ్ ఆ రోజున అన్యాయంగా అక్రమంగా చంపేస్తే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ రోజున వెళ్ళిపోయినటువంటి జోగి రమేష్ ఈ రోజున తనకే అన్యాయం జరిగేసరికి, అంటే తను ప్రజల సొమ్మును దోచుకుని మరి ఈ రోజున కులాన్ని అడ్డు పెట్టుకుంటా ఉన్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితిలో ఎన్ని మాటలు మాట్లాడినా కానీ తప్పకుండా మరి ఈ యొక్క ఏవైతే అన్యాయంగా అక్రమంగా మీరు దోచుకున్నారో అవన్నీ కూడా బట్టబయలు అవుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా తగినటువంటి మూల్యం శిక్ష తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.